ఏలూరు జిల్లాలో ఎమ్మెల్యేలను మారుస్తారన్న చర్చ అయితే జోరందుకుంది. తాడేపల్లికి చింతలపూడి, పోలవరం ఎమ్మెల్యేలు వెళ్లడంతో మరింత అటెన్షన్ నెలకొంది అక్కడ. ఈ రెండు చోట్ల ఎమ్మెల్యేల మార్పు తప్పదని అనుకుంటున్నారు. పోలవరం ఎమ్మెల్యే బాలరాజు అయితే తనకు కాకపోయినా తన భార్యకైనా సీటు ఇవ్వాలని కోరుతున్నారు ఆయన. ఏలూరు జిల్లాలో ఎమ్మెల్యేలను మారుస్తారన్న చర్చ జోరందుకుంది. తాడేపల్లికి చింతలపూడి, పోలవరం ఎమ్మెల్యేలు వెళ్లడంతో మరింత అటెన్షన్ నెలకొంది. ఈ రెండు చోట్ల ఎమ్మెల్యేల మార్పు తప్పదని అనుకుంటున్నారు. పోలవరం ఎమ్మెల్యే బాలరాజు అయితే తనకు కాకపోయినా తన భార్యకైనా సీటు ఇవ్వాలని కోరుతున్నారు ఆయన.
ఏలూరు జిల్లాలో ఎమ్మెల్యేలను మారుస్తారన్న చర్చ అయితే జోరందుకున్నట్లుగా తెలుస్తోంది. తాడేపల్లికి చింతలపూడి, పోలవరం ఎమ్మెల్యేలు వెళ్లడంతో మరింత టెన్షన్ నెలకొంది అక్కడ. ఈ రెండు చోట్ల ఎమ్మెల్యేల మార్పు తప్పదని అనుకుంటున్నారు. ఇటు పోలవరం ఎమ్మెల్యే బాలరాజు అయితే తనకు కాకపోయినా తన భార్యకైనా సీట్ ఇవ్వాలని కోరుతున్నారు ఆయన. ఏలూరు జిల్లాలో ఎమ్మెల్యేలను మారుస్తారన్న చర్చ అయితే జోరందుకుంది. తాడేపల్లికి చింతలపూడి, పోలవరం ఎమ్మెల్యేలు వెళ్లడంతో మరింత టెన్షన్ నెలకొంది అక్కడ. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఏలూరు ప్రతినిధి భార్గవ్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ భార్గవ్, ఏలూరు జిల్లా వైసీపీలో అభ్యర్థుల మార్పుపై చర్చ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్.
ఏలూరు జిల్లాలో దాదాపుగా కూడా ముగ్గురు ఎమ్మెల్యేలను మారుస్తారంటూ కూడా చర్చ అయితే కొనసాగుతుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో వచ్చినట్లు తెలుస్తుంది. పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, అలాగే చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా వీరిద్దరిని కూడా తాడేపల్లికి పిలిచిన నేపథ్యంలో వారిద్దరిని కూడా ఖచ్చితంగా మార్పు చేసేటువంటి పరిస్థితులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే పార్టీకి చెందినటువంటి కొంతమంది పెద్దలు ఆ ఇద్దరు ఎమ్మెల్యేలకు కూడా సూత్రప్రాయంగా వారు తప్పుకోవాలంటూ చెప్పినట్లు కూడా సమాచారం అయితే అందుతుంది. ఇందులో ప్రధానంగా తెల్లం బాలరాజు ఇప్పటికే 4 సార్లు పోలవరం ఎమ్మెల్యేగా గెలిచారు. 3 సార్లు సార్వత్రిక ఎన్నికల్లో, అలాగే ఒకసారి ఉప ఎన్నికల్లో కూడా ఆయన గెలుపొంది ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు, గిరిజన నేతగా ఉన్నారు ఆయన. అయితే ఈ తరుణంలోనే ఆయన పూర్తిగా నియోజకవర్గంలో ప్రజల నుంచి వ్యతిరేకతతో పాటు పార్టీలోని కొంతమంది వర్గాలుగా విడిపోయి కూడా వ్యతిరేకత ఉంది. ఈ తరుణంలో అభ్యర్థిని ఖచ్చితంగా మార్చాల్సినటువంటి పరిస్థితి పోలవరంలో నియోజకవర్గంలో ఉంది అనేది కూడా ఆయన దృష్టికి పార్టీ పెద్దలు తీసుకున్నట్లు తెలుస్తుంది. అటు సీఎం వద్దకు కూడా ఆయన వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నట్లు కూడా సమాచారం అయితే అందుతుంది. అయితే తనకు సీటు ఇవ్వకపోతే తన భార్యకైనా సీటు ఇవ్వాలంటూ పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు అధిష్టానాన్ని కోరుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇందుకు సంబంధించి తన సతీమణిని కూడా వెంట పెట్టుకుని తాడేపల్లికి తీసుకువెళ్లారటువంటి సమాచారం అయితే ప్రస్తుతం మనకు అందుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం అయినటువంటి చింతలపూడి నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఎలీజా ఉన్నారు. అతను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి రాజీనామా చేసి ఇటీవల జరిగినటువంటి 2019 ఎన్నికల్లో ఆయన రాజకీయాల్లోకి వచ్చి వైసీపీ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసి గెలుపొందారు. అయితే ఆది నుంచి కూడా ఆయనకి అటు ఎంపీ కోటగిరి శ్రీధర్ వర్గం వ్యతిరేకంగా ఉండడం, మరికొంతమంది గ్రూప్ రాజకీయాల్లో చింతలపూడి నియోజకవర్గంలో ఉన్నప్పటికీ వాటిని పార్టీ పెద్దలు సర్ది చెప్పే ప్రయత్నం చేసినా అవేమీ కూడా ఒక కొలిక్కి రాకపోవడంతో ఈ రోజు ఖచ్చితంగా చింతలపూడి టికెట్ సీటు అనేది కూడా మార్చాలంటూ కూడా ఆ పార్టీ కేడర్ నుంచి అధిష్టానం వద్దకు పెద్ద ఎత్తున కూడా వినతులు వెళ్లడంతో ఈ రోజు చింతలపూడి టికెట్ ను కూడా మార్చబోతున్నట్లయితే తెలుస్తుంది. ఎమ్మెల్యే ఎలీజాను ఇక్కడి నుంచి తొలగించి ఆ గోపాలపురం నియోజకవర్గం ఇస్తున్నటువంటి ప్రచారం కొనసాగుతుండగా మరి చింతలపూడి నుంచి ఎవరు పోటీ చేస్తారనేది కూడా ఖచ్చితంగా కూడా తెలియాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. మరొక నేత ఎవరు కూడా ప్రస్తుతం పోటీకి సంబంధించి ధీటుగా ఎదుర్కొనగలటువంటి ప్రతిపక్షాలను ఎదుర్కొన్న నేత ఎవరు కూడా చింతలపూడి నియోజకవర్గంలో లేకపోవడంతో ప్రస్తుతం అభ్యర్థి కోసం వేట కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఓవరాల్ గా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా మరొక నలుగురు నేతలను కూడా ఈ తాడేపల్లికి పిలిచే
ఎస్, అంటే ఒకటి భార్గవ్, అంటే ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాలపై ప్రధానంగా ఫోకస్ పెట్టారని అనుకోవచ్చు అంటారా?
మొట్టమొదటిసారిగా సీఎం జగన్ గాని పార్టీ అధిష్టానం గాని ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గాలపైనే పూర్తిగా కూడా దృష్టి సారించారు. ఎందుకంటే ఏలూరు జిల్లాలో రెండే రెండు రిజర్వ్డ్ స్థానాలు ఉన్నాయి. ఒకటి చింతలపూడి ఎస్సీ నియోజకవర్గం, మరొకటి పోలవరం ఎస్టీ నియోజకవర్గం. ఈ రెండు నియోజకవర్గాలపైన కూడా ప్రధానంగా దృష్టి సారించారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు పెద్ద ఎత్తున కూడా పీట వేస్తుంది, వారందరూ కూడా న్యాయం చేస్తుందని చెప్పినప్పటికీ కూడా ఆ స్థానాల్లో గెలుపొందకపోతే కనుక వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మిగిలిన చోట్ల కూడా వెనకందులు ఉంటాం కాబట్టి వాటిని బలోపేతం చేసేందుకు వీరందరినీ కూడా తాడేపల్లికి పిలిచినట్లు తెలుస్తుంది. ఎక్కడెక్కడైతే అసమ్మతి వర్గాలు ఉన్నాయి, అలాగే విభేదాలు ఉన్నాయి, అలాగే ప్రజల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఒక చోటకు చేర్చి ఖచ్చితంగా కూడా వారందరినీ అభ్యర్థులు మార్పు చేసేటువంటి ప్రయత్నాలు అయితే వైసీపీ అధిష్టానం ఖచ్చితంగా చేస్తుంది. దీంతో రిజర్వ్ స్థానాలకు చెందినటువంటి నేతలందరినీ కూడా ఇప్పటికే 2 రోజులుగా వరుసగా దపదపాలుగా నేతలందరూ కూడా తాడేపల్లికి వెళ్తూ ఉన్నారు. అలాగే బెంగళూరు కూడా కొంతమంది ఈ జిల్లా నుంచి నేతలు కూడా వెళ్ళి అక్కడ కూడా పార్టీ పెద్దలతో చర్చించినట్లయితే సమాచారం అయితే ఉంటుంది. ఈ తరుణంలోనే వారు వారి కుటుంబ సభ్యులకి, తమకు కాకపోతే తమ కుటుంబ సభ్యులకి ఇవ్వాలంటూ రిజర్వ్ స్థానాల్లో నేతలందరూ కూడా వారు పార్టీని పట్టుబట్టినట్లు తెలుస్తుంది. జానకి,
ఎస్ భార్గవ్, అంటే వైసీపీ why not 175 అని అంటున్న నేపథ్యంలోనే ఈ మార్పులన్నీ చేస్తున్నారని అనుకోవచ్చు అంటారా? ఎక్కడైతే వ్యతిరేకత ఉందో ఆ మంత్రులందరినీ కూడా మారుస్తున్న పరిస్థితి కనిపిస్తుందని అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా పూర్తిగా why not 175 అంటూ కార్యకర్తల్లో ధైర్యం నింపేందుకు వెళ్తున్నప్పటికీ కూడా ప్రతిపక్షాలు కూటమిగా ఏర్పడుతున్న తరుణంలో ఖచ్చితంగా అది సాధ్యం కాదనే విషయం అధిష్టానానికి కూడా తెలుసు అనేటువంటి అభిప్రాయం కింద స్థాయిలో ఉన్నటువంటి నేతల నుంచి అయితే వినిపిస్తుంది. ఈ తరుణంలోనే why not 175 అనేది ఒక ధైర్యాన్ని కార్యకర్తలు నూరు పోసేందుకు మాత్రమే అది ఉపయోగపడుతుంది. కానీ ఖచ్చితంగా పార్టీని బలోపేతం చేసి మళ్ళీ విజయం సాధించాలంటే కనుక దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 80 మంది నేతలను మార్చాల్సినటువంటి పరిస్థితి ఉందంటూ అధికార పార్టీకి చెందిన నేతల నుంచి ఇప్పటికే తెలుస్తుంది. అయితే ఖచ్చితంగా 40 మంది ఎమ్మెల్యేలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తొలగించాల్సిందే అనేటువంటి వాదన కూడా వినిపిస్తుంది. మరి మిగిలిన 40 మందిని మాత్రం నియోజకవర్గాల నుంచి మార్పు చేసేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే ఈ రోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 6 నేతలను మారుస్తారు. ఇప్పటికే ఇద్దరిని పిలవడం జరిగింది, మరొక నలుగురిని కూడా పిలవడం జరుగుతుంది. మొత్తం 15 నియోజకవర్గాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి 15లో 6గురిని మాత్రం ఖచ్చితంగా తొలగించేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. Why not 175 దిశగా వెళ్ళాలంటే ఈ మార్పు చేయాలని అనుకున్నప్పటికీ కూడా ఎక్కడైతే నియోజకవర్గాల్లో మార్పు చేస్తారో వారు పార్టీకి అనుకూలంగా ఉంటారా, వ్యతిరేకత వెళ్ళగక్కుతారా, మరొక పార్టీలోకి వెళ్తారనేది కూడా కింది స్థాయిలో తీవ్రంగా కూడా భయాందోళన అయితే రేపుతోంది. అధికార పార్టీ ఉండి 151 స్థానాలు గెలిచి మరోసారి
బట్ ఈ మార్పులు వైసీపీకి ఎంతవరకు కలిసి వస్తాయనుకోవచ్చు అంటారు భార్గవ్?
పార్టీకి సంబంధించినటువంటి నేతల్లో మాత్రం తీవ్ర వ్యతిరేకత అయితే ప్రథమ స్థాయిలో ఉన్నటువంటి నేతల్లో ఉంది. క్షేత్రస్థాయిలో మాత్రం వారిని మార్చడమే సరైనటువంటి నిర్ణయం అనేటువంటిది మాత్రం వినిపిస్తుంది. అయితే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి కేడర్ అభిప్రాయాలు అధిష్టానం వద్దకు వెళ్లేటువంటి పరిస్థితులు ప్రస్తుతం వైసీపీలో లేవనైతే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఎమ్మెల్యేలని తాడేపల్లికి వెళ్లి సీఎంని కలవాలంటేనే అటువంటి పరిస్థితులు లేవు. ఈ రోజు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి తమను అవసరం వచ్చింది, తమను పిలుస్తున్నారటువంటి వాదన ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేల నుంచి అయితే ఖచ్చితంగా బహిరంగంగా వారి సన్నిహితుల వద్ద వెళ్ళగక్కడం అయితే జరిగింది. ఈ తరుణంలో వారిని మారిస్తే గనక తమకున్నటువంటి తమకు బలం ఉంది, ఖచ్చితంగా తాము పోటీకి దిగడం అయితే 100% కూడా జరుగుతుంది. ఎందుకంటే మళ్ళీ పోటీ చేయకపోతే కనుక అధికార పార్టీలో ఉండి ఇన్ని సంవత్సరాలు నియోజకవర్గంలో ఉండి ఇప్పుడు పోటీ చేయకపోతే ఖచ్చితంగా లోకు అయిపోతాం కింది క్యాడర్లో అంటూ కూడా వారు అసమ్మతి అయితే వెళ్ళగక్కుతున్నారు. పార్టీకి తీవ్రంగా వ్యతిరేకంగా కూడా పనిచేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. జానకి,
ఎస్, అంటే భార్గవ్, అంటే డైరెక్ట్ గానే సీఎం చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడైతే వాళ్ళకి వ్యతిరేకత ఉందో ప్రజల్లో కానీ ప్రభుత్వం సైడ్ నుంచి కానీ వాళ్ళనైతే పక్కకి తప్పిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎస్, అంటే పార్టీలో ఉండే పరిస్థితులు కనిపిస్తున్నాయా ఆ నేతలందరూ కూడా, లేకపోతే పార్టీ మారే సూచనలు ఉంటాయని అనుకోవచ్చు అంటారా? ఎటైనా కూడా వైసీపీ నాయకులందరూ కూడా మళ్ళీ జగన్నే సీఎం గా చూడాలని కూడా చాలా వరకు అంటున్న పరిస్థితి. వైసీపీ నేతలందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టిన సందర్భాల్లో కూడా మేము మళ్ళీ జగన్నే సీఎం గా చూడాలి అని అనుకుంటున్నాం, ఆయన కోసమే మేము సపోర్ట్ చేస్తామని కూడా చాలా వరకు నేతలు చెప్తున్న పరిస్థితి మనకి కనిపిస్తుంది, చూస్తున్నాం కూడా మనం.
అయితే బహిరంగంగా నేతలందరూ కూడా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వైసీపీ గురించి కానీ జగన్ గురించి కానీ పెద్ద ఎత్తున కూడా రాబోయేది తమ ప్రభుత్వం అని చెబుతున్నప్పటికీ కూడా అంతర్గతంగా చూసుకుంటే కనుక గత 5 ఏళ్లలో తమకు జరిగినటువంటి లబ్ధి ఏంటి, తమ వారికి జరిగినటువంటి లబ్ధి ఏంటి అనేది ఎన్నికలు వచ్చేసరికి ఎన్నికల్లో ఖర్చు పెట్టాల్సినటువంటి వచ్చేసరికి ఆర్థికంగా వారందరూ కూడా బేరీజు వేసుకుంటున్నారు. ఇప్పటికే గడిచిన 5 ఏళ్లలో తాము ఎంత సంపాదించుకున్నాం అనేది కూడా వారు ఆలోచించుకుంటూ తీవ్రంగా కూడా మనోవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కొంతమంది గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు గతంలో ఎన్నికల ముందు వారు తాకట్టు పెట్టినటువంటి తమ ఆస్తులన్నీ కూడా ఇప్పటి వరకు విడిపించుకోలేకపోయామంటూ బహిరంగంగా వారి సన్నిహితుల వద్ద, వారి పార్టీలో ఉన్నటువంటి కేడర్ వద్ద ఇప్పటికే ఆవేదన వ్యక్తం చేశారు. అయితే సీట్ ఇవ్వబోతే కనుక ఖచ్చితంగా వారందరూ కూడా బయటకు వచ్చి బహిరంగంగా ఆవేదనను వెల్లిబుచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇటువంటి ప్రమాద స్థాయి ఎంతవరకు ఎందుకు తెచ్చుకున్నారటువంటి పరిస్థితి కూడా అటు సీఎం జగన్ పార్టీ పెద్దలను ప్రశ్నించారు. ఇప్పటి వరకు ఎంతమంది వ్యతిరేకతగా ఉంటే తన దృష్టికి ఎందుకు తీసుకురాలేదని కూడా ఆయన ఇప్పటి వరకు వారిని మందలించినట్లు కూడా తెలుస్తుంది.
Yes,
ఎందుకే ఆయన నేరుగా తాడేపల్లికి పిలిపించి తాడేపల్లిలోనే స్వయంగా సీఎం జగన్ వారితో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా ఇప్పుడు ఉంది.
okay,
అయితే 40 మంది వరకు కూడా మారిస్తే ఖచ్చితంగా వారందరి నుంచి వ్యతిరేకత వచ్చేటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు జానకి.
రైట్.